మనం ఒకేసారి ఇలా ఎక్కువ క్వాంటిటీలో చింతపండు తెచ్చుకుంటూ ఉంటాము. ఒక పది కేజీలు ఇరవై కేజీలు అలాగా తెచ్చుకుని మనం ఇంట్లో స్టోర్ చేసుకుంటే చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనము కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యామనుకోండి, చింతపండు అయితే మనకి సంవత్సరం పొడవు పురుగు పట్టకుండా ఉంటుంది. సో మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. చింతపండు ఎప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకున్నా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లో కానీ బేసినలో కానీ వేసేసి చింతపండు బాగా ఒక రెండు మూడు గంటలు ఎండలో పెట్టామనుకోండి, అది బాగా ఏంటి అంటే పురుగు ఏదైనా ఉన్నా సరే పోతుంది, మనకి చెమ్మ ఏదైనా ఉన్నా పోతుందన్నమాట. కొంచెం వాటర్ గట్రా తగిలినా సరే ఇది నీరులాగా అయిపోతుంది. అందుకోసం షాప్ నుంచి తెచ్చుకున్న వెంటనే కొంచెం ఒక రెండు గంటలు ఒక ఎండలో పెట్టి తర్వాత ఇందులో కొంచెం ఒక వన్ స్పూన్ పసుపు, రాక్ సాల్ట్ కొంచెం వేసి బాగా కలిపి తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ ప్రాసెస్ అంతా తెచ్చుకున్న వెంటనే చేశాను. వీడియో అయితే చిన్న స్కిప్ మిస్ అయ్యిందన్నమాట. అందుకోసం నేను ఇలా డబ్బాల్లో వేసి స్టోర్ చేస్తున్నాను. సో ఇదేంటి అంటే మనకి ఇలా స్టోర్ చేయడం వల్ల పసుపు ఉప్పు వేయడం వల్ల పురుగు పట్టకుండా మనకి సంవత్సరం పాటు ఉంటుంది. మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మరొక డబ్బాల్లో వేసుకొని వాడుకోవచ్చు. అయితే మనం ఏదైతే స్టోర్ చేయాలనుకుంటున్నామో ఆ డబ్బాని సపరేట్గా పెట్టుకోవాలి. తడి చేయి పెట్టడం లాంటివి చేస్తే చాలా త్వరగా పాడైపోతుంది చింతపండు. నెక్స్ట్ మనం టమాటాలు కూడా ఒకేసారి ఎక్కువ మార్కెట్ నుంచి తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు టమాటాల్లో కూడా లోపల పురుగులు వచ్చేస్తూ ఉన్నాయండి, తెల్లగా కని ఉంటున్నాయి, అసలు మనకు కనే కనిపించట్లేదు. సో కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయండి. నెక్స్ట్ టమోటాలు తీసుకునేటప్పుడు కూడా బాగా మెత్తగా ఉన్నవి, బాగా పండిపోయినవి తీసుకోకండి. మనకి ఇక్కడ హోల్ లాగా ఉంది కదా ఈ పై పాటున, ఇక్కడ ఏంటంటే చిన్న హోల్స్ ఏమైనా ఉన్నా అక్కడ మెత్తగా ఉన్నా సరే అస్సలు తీసుకోకండి, అందులో తప్పకుండా పురుగు ఉంటుంది. నేను ఈ మధ్య చాలా వరకు గమనించాను, టమోటాలు అయితే చాలా వరకు కుళ్ళిపోయినవి వస్తున్నాయి. సో తెచ్చుకున్న టమోటాలు డైరెక్ట్గా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదా. సో అలా ఫ్రి ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా కొంచెం కుకింగ్ ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత కవర్లో కానీ బాక్స్లో కానీ పెట్టొచ్చు. కవర్లో పెట్టినా సరే ఏ ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే సపరేట్గా రెండు మూడు బాక్సులు ఇంట్లో లేనప్పుడు ఖాళీగా ఉంటే మనం బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటాం టిష్యూ పేపర్ వేసి. బట్ అలా కాకుండా బాక్స్లో లేను లేవు అన్నప్పుడు ఇలా కవర్లోనే మనం చక్కగా హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవు. మనం ఆయిల్ వేసాం కాబట్టి ఒకదానికి ఒకటి టచ్ అయినా ఒకదాని మీద ఒకటి ఉన్నా సరే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. టమాటాలు అయితే కుళ్ళకుండా ఉంటాయి. సో మనం చక్కగా ఒక వన్ మంత్ వరకు కూడా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా ఒకేసారి ఇలా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే పచ్చిమిరపకాయలు కూడా చాలా త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయి. పైన మనకి మూడుకుంటుంది కదా, ఆ మూడుకు తీసి కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, బాక్స్లో వేసుకున్న టిష్యూ పేపర్ వేసి వేసినా సరే చక్కగా ఇవి నిల్వ ఉంటాయన్నమాట. ఒక one month or two months వరకు కూడా అస్సలు పాడవు. మనకి పైన ఉన్న ఈ మూడుకులన్నీ కూడా తీసేసి ఇలా కవర్లోనైనా స్టోర్ చేసుకున్నా అస్సలు పాడవు. మనం బొట్టు పెట్టుకోవడం అనేది మన సాంప్రదాయం. ముఖ్యంగా నుదుటిని పెట్టుకునే కుంకుమ, అలాగే స్టిక్కర్ కింద మనం కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటాం కదా, చాలా అది మనం ఎంత నీట్గా పెట్టుకున్నా సరే కొద్ది టైం అయ్యేసరికి అది చెరిగిపోతుంది అన్నమాట. కుంకుమ అంతా కింద పడిపోవడము, కంట్లో పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. బట్ అలా కాకుండా ఈ టిప్ ఒకసారి ఫాలో అవ్వండి. కొంచెం ఏదైనా మాయిశ్చరైజర్ కానీ ఇలా అలోవెరా జెల్ ఏదైనా సరే కొంచెం తీసుకొని కొంచెం అలోవెరా జెల్ పెట్టుకున్న తర్వాత ఇయర్ బడ్తో కానీ హ్యాండ్తో కానీ మనం కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు చెరగదు. ఇక్కడ నేను చెరిపిన తర్వాత క్లాత్తో కూడా చెరిపి చూపిస్తున్నాను, అస్సలు చెరగనంటే చెరగదు, ఇంకా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ టిప్ అయితే టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర రెండు మూడు టేపులు ఎక్స్ట్రానే ఉంచుకుంటూ ఉంటారు కదా, మెజర్మెంట్ టేప్స్. ఇవేంటి అంటే ఒక దగ్గర పెట్టినా అవి కుదురుగా ఉండవు, ఇవి ఎలా అంటే అలా ఉంటాయి చల్లా చెదురుగా. అలాంటప్పుడు చూడండి, మనకి స్వీట్ బాక్స్లో వచ్చే రబ్బర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా హోల్లో పెట్టేసుకొని ఒక నాట్ వేసుకోవాలి. ఇలా నాట్ వేసుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రెండు డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, సో టేప్ని మనం ఎక్కడ పెట్టినా అక్కడ చక్కగా ఉంటుంది. మనకేంటి అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టయానికి కూడా దొరుకుతుంది అన్నమాట. టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ చాలామంది లిప్స్టిక్స్ వేసుకునే అలవాటు ఉంటుంది, డైలీ కొంతమంది వేసుకుంటూ ఉంటారు, బట్ అప్పుడప్పుడు వేసుకునే వాళ్ళు ఉంటారు. ఇదేంటి అంటే వేసుకున్న వెంటనే చెరిగిపోతుంది, లిప్స్కి నార్మల్గా ఉంటుంది. బట్ అలా చెరిగిపోకుండా కొంచెం పౌడర్ ఏదైనా అప్లై చేసుకొని తర్వాత ఇలా కొంచెం రఫ్ చేశారనుకోండి, అస్సలు చెరగనంటే చెరగదు. ఇంకా చూడండి నేను ఎంత గట్టిగా రఫ్ చేస్తున్నానో అస్సలు చెరగదు. ఫస్ట్ నార్మల్గా పౌడర్ రాయక ముందు అప్లై చేసింది చెరిగింది, కానీ పౌడర్ అప్లై చేసిన తర్వాత చెరిపితే అది అసలు చెరగడమే లేదు. టిప్స్ అన్ని చాలా బాగా యూస్ అవుతాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగున్నాయని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేస్తే నాకు మోటివేషన్లా ఉంటుంది. సో that ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. నెక్స్ట్ మనము సంవత్సరం పొడుగున సరిపోయే పసుపు, కుంకుమ, కారం ఇలాంటివి తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. పసుపు అయితే చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది, నల్ల పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే తెచ్చుకున్న వెంటనే మనం ఇలా కవర్తో ఉంటుంది, సో అలా కవర్లో ఉన్న పసుపును కాస్త ఏదైనా డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవాలి. వేసుకునేటప్పుడు కూడా మనము కొంచెం కాసేపు తెచ్చుకున్న వెంటనే ఒక ten minutes or fifteen minutes ఎండలో పెట్టేసి ఏదైనా ఒక టిష్యూ పేపర్లోని కొంచెం రాక్ సాల్ట్, ఒక వన్ స్పూన్ రాక్ సాల్ట్ వేసి దీన్ని బాగా ఒక పొట్లంలాగా చేసుకొని ఇప్పుడు డబ్బాలో కనుక వేసుకున్నాం అనుకోండి, మనకు అస్సలు పసుపు అయితే పురుగు అంటే పట్టదు. మన సంవత్సరం పొడుగు కూడా చాలా హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం తెచ్చుకున్న పసుపు కూడా కల్తీ పసుపా లేదా ఇది నార్మల్గా నేచురల్ పసుపు అనేది కూడా మన ఛానల్స్లో ఉన్నాయి, ఒక్కసారి అవి కూడా చెక్ చేయండి ఎలా తెలుసుకోవాలి అనేది. ఇంట్లో మనము బెండకాయ కర్రీ కానీ బెండకాయ పులుసు చారు చేసేటప్పుడు ఏంటి అంటే ఒక్కొక్క బెండకాయని తీసి కట్ చేస్తూ ఉంటాము. మెయిన్ ఫ్రై చేసేటప్పుడు మాత్రము బెండకాయ ఒక్కొక్కటి తీసి కట్ చేస్తే మనకు టైం వేస్ట్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఒక్కసారి ఈ టిప్పు అయితే ట్రై చేసి చూడండి. బెండకాయలో ఒక ఐదారు బెండకాయలు తీసుకొని ఒకేసారి కట్ చేసి వచ్చన్నమాట. మన పని త్వరగా అవుతుంది, అసలు మన టైం వేస్ట్ అవ్వదు. లేదు అంటే మీరు ఒక రబ్బర్ ఉంటుంది కదా, స్వీట్ బాక్స్ కొనేటప్పుడు వచ్చే ఒక రబ్బర్నైనా సరే చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసైనా మీరు చక్కగా కట్ చేసేవచ్చు. లేదు అంటే ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసైనా సరే ఒక ఐదారు వరకు మనం ఇలా చక్కగా బెండకాయలన్నింటినీ కట్ చేసేవచ్చు. మన టైం అయితే చాలా వరకు సేవ్ అవుతుంది, అస్సలు టైం వేస్ట్ అవ్వదు. టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే బెండకాయ కర్రీ చేసేటప్పుడు చాలా వరకు జిగురుగా వస్తుంది, సో తినడానికి నచ్చదు. బెండకాయ హెల్త్కి చాలా మంచిది, బట్ ఏంటి అంటే జిగురుగా ఉంటే తినడానికి నచ్చరు. పొడి పొడిగా రావాలి అంటే బెండకాయల తర్వాత బెండకాయలు కూడా ముందు మనం వాటర్లో ఇలా కాసేపు తడిపి వాష్ చేస్తాం కదా, వాష్ చేశాక ఏదైనా క్లాత్ తోటి కాటన్ క్లాత్తో తుడిచి తర్వాత ఇలా కట్ చేసామనుకోండి, బెండకాయలు అయితే మనకు అస్సలు జిగురుగా కాకుండా పొడి పొడిగా కర్రీ వస్తుంది. చాలా ట్రై చేయండి.
మీరు ఒకసారి
ఈ రోజు టిప్స్ అయితే ఇవేని. టిప్స్ అన్నింటిలో మీకు ఏది బాగా యూజ్ అయ్యింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ అందించండి. Thank you.